ఏపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు జోరుగా జరుగుతున్న నేపథ్యంలో తాము ఎన్ని త్యాగాలకైనా సిద్ధం, ఏం చేయడానికైనా సిద్ధం అంటున్నారు వైసీపీ నేతలు. వాళ్ళేమన్నారో చూద్దాం.
కాకినాడ నుంచి రాజమండ్రి రూరల్ అన్నాడు. ఎవరు నాకు ముందు రోజు వరకు కూడా తెలియదు. రాజమండ్రి రూరల్ నీవు తప్ప ఇంకొకడు ఎవరు కూడా అక్కడ వాళ్ళు మెప్పించలేడు, ఒప్పించలేడు అనేటువంటి ఒక మాట చెప్పినప్పుడు నేను దేవని చెప్పాను, అన్నా నేను నీకు విధేయుడిని, నేను నీకు విధేయుడిని, నువ్వు కత్తి పట్టుకుని ఉండి నిన్ను నరికేస్తానంటే, కత్తి పట్టుకుని ఉండి నరికేస్తానంటే ఎందుకని అడగకుండా తల పెట్టగల సమర్థత ధైర్యము నాకు ఉంది అని చెప్పాను. నువ్వు బంగాళాఖాతంలో దూకమను, ఎందుకు దూకమంటున్నావు అని అడగకుండా దూకగల సమర్థత ధైర్యం నాకు ఉంది. ఎందుకంటే నీ తండ్రి నాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చాడు.
ఈ రోజు నుంచి అందరం కూడాను గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు రేపు రానున్నటువంటి ఎన్నికల్లో ఈ రేపల్లె నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయం మేరకు నియమించబడినటువంటి డాక్టర్ గణేష్ గారి యొక్క గెలుపు కొరకు అందరూ కూడా కష్టపడి పనిచేయాల్సినటువంటి తరుణం.
ముఖ్యమంత్రి గారు మాకు ఏ బాధ్యతలు ఇస్తారో, అటు ఎంపీగా ఇచ్చినా, ఇటు ఎమ్మెల్యేగా ఇచ్చినా, లేకపోతే సాధారణ కార్యకర్తగా ఇచ్చినా ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రిగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికార పీఠంలో ముఖ్యమంత్రిగా మళ్ళీ ఒకసారి ప్రమాణ స్వీకారం చేయాలి. దానికి మేము ఎన్ని త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నాం, ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం.
కరోనా చెప్పేసి నాకేం క్లారిటీ ఇవ్వలేదు, కానీ కొంచెం ఈ టర్మ్కి వేరే వాళ్ళు అవకాశం ఇస్తాం చంద్రబాబు అన్నారు. అలాగే దాని ముందు పార్టీ బాగుంటే అందరూ బాగుంటాం కదా అని వెస్టర్న్లో ఉన్నాను. ఇందులో అనుకూలంగా బాగుంటుంది. వాతావరణం అంటే నేను ఒకటే చెప్పేసింది కదా, ఇది జగన్ గారికి అయితే వాతావరణం బాగుంటే అందరికాగా ముందుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది.